ఇలాంటిది ఇలాంటిది.
Hi friends, welcome to Meera Vihari channel. Friends, ఈరోజు పరిటాల వజ్రాల వేట వీడియో తీయడానికి వచ్చానమాట. వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్. అయితే వీడియోస్ వచ్చినాయి పరిటాలలో. మరి నలభై ఆరు క్యారెట్లు డైమండ్ దొరికిందని చెప్పారు. అది ఎంత మాత్రం వాస్తవమో తెలుసుకుందామని వచ్చాను. అయితే అది వాట్సాప్ వీడియోలో సర్క్యులేషన్ చేశారంట. అయితే దాన్ని బట్టి చూస్తూ ఉంటే కొంతమంది వజ్రాలు వేట చేయడానికి వచ్చారు, ఇక్కడ చేస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. దాదాపుగా వాళ్ళతో కూడా నేను డిస్కస్ చేశాను. చేసినప్పుడు తెలిసింది ఏంటంటే అది దాదాపుగా ఫేక్ న్యూసెస్. అంత నాలుగు కోట్ల వజ్రం దొరికింది అని చెప్పేది పక్కా ఫేక్ న్యూసే అది. దాన్ని నమ్మి మాత్రం రావద్దు. వస్తే వచ్చి ఎత్తుక్కునే వాళ్ళు ఉన్నారు, కానీ అలా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తే చాలా వరకు మనం తప్పు చెప్పినట్టు ఉంటుంది. కాబట్టి దీనికోసం కంక్లూజన్ కోసం వచ్చారు ఫ్రెండ్స్. ఈరోజు వీడియో కంటిన్యూగా చూడండి.
ఫ్రెండ్స్, మనం ఈ విధంగా స్టోన్ని తీసుకొని దాన్ని వాటర్లో క్లీన్ అండ్ చేసేసి చూస్తే చక్కగా కనపడుతుంది. కానీ ఇది ఒక తేనెరాయి, చాలా క్లారిటీగా ఉన్నటువంటి తేనెరాయి ఫ్రెండ్స్. పరిటాల చెరువులో ఇటువంటి స్టోన్స్ కూడా దొరుకుతూ ఉంటాయి, మీరు గమనించండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్టోన్స్ అనేవి ఇవి చిన్న చిన్న గులకరాళ్ళు లాంటివి కనబడుతున్నాయి, చిన్న వైట్ బాల్స్ లాంటివి ఉన్నాయి. అంతేగాని ప్రత్యేకంగా జనరల్గా ఇవే దొరుకుతుంటాయి ఎక్కువగా. చూశారు కదా. అయితే ప్రాసెస్ అయితే ఇది కాదు, మనం ఎత్తుకునే ప్రాసెస్ ఏంటంటే జనరల్గా జల్లెడ ఉంటుంది కదా, మన బియ్యం నానబోసుకునే జల్లెడ, అలాంటిది తీసుకొచ్చి చక్కగా దాంట్లో ఇటువంటి మట్టి అంతా ఇలా తీసేసుకొని ఆ జల్లెడలో పెట్టి ప్రాసెస్ చేసుకుంటే, అంటే ఇలా కడిగేసారనుకోండి, మీకు మంచి మంచి స్టోన్స్ ఉంటే కనబడతాయి అన్నమాట. జస్ట్ మనం పై పైన వెతుక్కుంటే దొరకవు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ బురద ఎక్కువ, చాలా బురద ఉంటుంది, చెరువు కదా, బురద ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇది ఒకటి గమనించండి.
సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు ఇలా పొలాల్లో వెతుకుతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఒకసారి మీరు గమనించవచ్చు, ఇక్కడ పొలాల్లో నీరు కొంతవరకు ఎండిపోయి ఉంది. మరోపక్క పొలాల్లో మొత్తం కూడా నీరు ఎక్కువగా ఉంది. ఈ పొలాల్లో నీరు చూస్తున్నారు కదా, ఈ చెరువు అంతా కూడా మరి చెరువు కాదు, ఇది పొలాలు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా నాగేంద్ర స్వామి గుడి సైడ్ అన్నమాట. అక్కడ బుషెస్ అంటే ఆ చెట్లు కనపడుతున్నాయి కదా, అక్కడే నాలుగు కోట్ల వజ్రం దొరికిందని పుకారు వచ్చిందనమాట. మీరు చూస్తున్న పొలాలు మొత్తం కూడా వాటర్ వచ్చి మొత్తం నిండిపోయిందనమాట. ఇక్కడ కొంతమంది వజ్రాల వేట చేస్తున్నారు, వెతుక్కుంటున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక వజ్రం దొరకపోదా అనే ఆశతో ఫ్రెండ్స్ చాలా దూరం నుంచి వస్తున్నారు. మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించుకోండి. మీరందరూ కూడా వజ్రాల వేటకు వచ్చినప్పుడు తప్పకుండా కొంత అమౌంట్ అయితే తెచ్చుకుంటారు. చూడండి, ఇక్కడ వజ్రాల వేట చేస్తున్నారు ఒక అన్నయ్య. ఇలా వజ్రాల వేట చేస్తూనే ఉన్నారు అందరూ కూడా. ప్రస్తుతానికైతే చిత్తడి నేలలాగా ఉందన్నమాట, బురద అంతా కూడాను. అయినా సరే దాంట్లోనే నడుచుకుంటా జల్లెడ పడతా ఉన్నారు జనాలు. మీరు ఒకసారి గమనించండి ఫ్రెండ్స్, మీరు ఒకసారి ఈ ఫీల్డ్ గమనిస్తే మీకే అర్థమైద్ది. కాలు ఇందులో ప్రమాదం ఏంటంటే గాజు పెంకులు ఉంటాయి అన్నమాట. ఈ పొలాల్లో వాడి పడేసినటువంటి గాజు పెంకులు గుచ్చుకుంటే చాలా ప్రమాదం, చెప్పులు లేకుండా దిగుతారు కాబట్టి.
ఏ జల్లెడ పెట్టుకొని చేయాలి బాబాయ్, పైకి కనపడదు అది, జల్లెడ పట్టాల్సిందే వజ్రాన్ని కా కనపడాలంటే దాని మట్టి పోయి. సో ఇదంతా ఫీల్డ్ ఫ్రెండ్స్. దొరకలా, ఏమి తోసట్లేదని. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇది నాగేంద్ర స్వామి గుడి అంటారు. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది శ్మశానం. ఇక్కడ ఈ పొలాల్లో ఎతుకుతూ ఉంటారు అన్నమాట ఎక్కువగా. కానీ ఒకటి ఫ్రెండ్స్, మీరైతే ఆ న్యూస్ చూసి అయితే రాకండి, వచ్చేవాళ్ళైతే ఎతుక్కోండి తప్పదు. ఆ నాలుగు కోట్ల వజ్రం అనేది ఫేక్ న్యూస్, అనవసరంగా దాన్ని పట్టుకొని మీరు వచ్చి ఇక్కడ ఎతుక్కోవాలి అని అంత ఖర్చు పెట్టుకొని అయితే ప్రత్యేకంగా అయితే రావద్దు. వచ్చి వెతుక్కుంటే ఏదో వచ్చాము చూసుకున్నాము వెళ్ళామని అంటూ ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ ఫీల్డ్ అంతా కూడా వెతుకుతున్నారు. ఇది వచ్చేసి ట్యాంక్ అనమాట. ఆ ట్యాంక్ దగ్గర ఈ పొలా ఈ చెరువు అంతా కూడా ఫుల్గా ఉన్నాయి. తర్వాత ఈ సైడ్ కూడా చిన్న చెరువులాగా, ఇవన్నీ పొలాలే చెరువులాగా ఉన్నాయన్నమాట. మీరు వచ్చేవాళ్ళైతే చూసుకోండి, దాదాపుగా అన్ని పొలాల్లో నీళ్లు ఉన్నాయి, జాగ్రత్తగా చూసుకొని ఎత్తుక్కోండి.
సో ఫ్రెండ్స్, నేను మొన్న వచ్చాను కదా, మొన్న వచ్చినటువంటి వీడియోని నేను అందరినీ అడిగి చూశాను. ఇక్కడ నాలుగు కోట్ల వజ్రం రెండు వారాల క్రితం వచ్చినటువంటి న్యూస్ అది ఫేక్ న్యూస్ అన్నట్టుగా నాకు నిర్ధారణకు వచ్చింది. అందరిని అడిగాను, వారందరి సమాధానం ఒకటే చెప్తున్నారు, ఇక్కడ అటువంటిది దొరికిందైతే ఎవరు చూడలేదని చెప్పారు. దాన్ని బట్టి మనం ముందుకి వెళ్దామనేసి అక్కడ వచ్చి అడిగి చూస్తే ఆ సమాధానం అనేది కరెక్ట్గా నాకు రాలేదు ఫ్రెండ్స్. మీరు సుదూర ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి ఒకసారి ఆలోచించుకొని రండి. తప్పకుండా ఎవరిని నేను డిస్కరేజ్ చేయను, అలాగే వెళ్ళమని చెప్పను. ఒక సజెషన్ ఇస్తున్నాను. మనిషి అనేవాడు ఆశాజీవి, వచ్చి ఎత్తుక్కోవడం వారి సంబంధం. ఫ్రెండ్స్, మనం వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు సాధారణంగా చాలా వరకు క్రిస్టల్స్ చూస్తుంటాం. అందులో కొన్ని కొన్ని మచ్చు తునకలు లాంటి క్రిస్టల్స్ కూడా ఉంటాయి. చూడంగానే ఇవి డైమండ్స్ అనిపిస్తాయి అన్నమాట. అటువంటి వాటిలో ఒకటి మా ఫ్రెండ్స్ కొంతమంది కలెక్ట్ చేసి చూపిస్తున్నటువంటి ఈ క్రిస్టల్ చూడండి ఎంత బాగుందో. చూడ్డానికి చాలా చక్కగా డైమండ్ లాగా అనిపిస్తుంది. కానీ ఇది ఒక క్రిస్టల్. చూడండి ఫ్రెండ్స్, క్రిస్టల్స్ చూసి సహజంగా మనం మోసపోతుంటాం డైమండ్ దొరికిందనేసి. సో మనిషి ఆశాజీవి కదా, డైమండ్ దొరికే వరకు కూడా వెతుకుతూనే ఉంటాడు. అలాగే అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటాను నేను. చాలా చక్కటి క్రిస్టల్ అన్నమాట. ఇటువంటి క్రిస్టల్స్ దొరకడం కొంతవరకు లేట్ అవుతూనే ఉంటుంది. చూడడానికి చాలా చక్కగా ఉంది. పొందికగా పొందుపరిచి ఉన్నట్లుగా చక్కటి పేర్పులాగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉంది. ఇది కూడా మా స్నేహితుడు ఒక అతను కలెక్ట్ చేసి పంపించారనమాట. మీకు చూపిద్దామనేసి ఒక అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను, అంతేగాని నాలో ఎటువంటి స్వార్థము లేదు. ఎందుకంటే కొంతమంది ఈ క్రిస్టల్స్ చూసినప్పుడు మరి చాలా వరకు చెక్ చేపిస్తూ ఉంటారనమాట, ఈ డైమండ్స్ అయినా డైమండ్స్ అయినా అని. వారిని అయితే నేను ఏమీ ఇది చేయట్లేదు, కానీ కొంత అవగాహన అనేది మనకు కూడా ఉండాలి ఫ్రెండ్స్. వంద రూపాయలు, యాభై రూపాయలు, రెండు వందలు ఎంతో కొంత ఇచ్చి మీరు చెక్ చేయించుకుంటారు. అదే వంద రెండు వందలు ఉంటే మీ భోజనం ఖర్చుకి మీరు మంచినీళ్ళు తీసుకెళ్ళడానికి ఉపయోగపడతాయి అనేది నా తాపత్రయం. దయచేసి ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి.